ప్రజా సమస్యల్ని, పాలనని గాలికి వదిలేసి రాజకీయాల మీద పడ్డారని విమర్శించారు. టీఆర్ఎస్ పార్టీ ఓట్ల కోసం వీధి నాటకాలు ఆడుతోందని అన్నారు. బయ్యారంలో స్టీల్ ప్లాంట్ పెట్టి నిరుద్యోగులకి ఉద్యోగాలిస్తామని కల్వకుంట్ల ఫ్యామిలీ మోసం చేసిందన్నారు. కేంద్రం సహకరించకపోయినా దమ్ముంటే రాష్ట్ర ప్రభుత్వం బయ్యారంలో స్టీల్ ప్లాంట్ పెట్టాలి అని డిమాండ్ చేశారు. ప్రజలకు రేషన్ కార్డులు కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం కేసీఆర్దని దుయ్యబట్టారు. ఏం చేశారని కేసీఆర్కి దేశ ప్రజలు స్వాగతం పలుకుతారని ప్రశ్నించారు.
గత 8 సంవత్సరాలుగా వెలగబెట్టిందని అడుగుతా ఉన్నాను. మిమ్మల్ని దేశ ప్రజలు ఏమి చూసి మీకు స్వాగతం పలుకుతారని అడుగుతా ఉన్నాను. ప్రజలను కలవకుండా 9 సంవత్సరాలుగా సగం రోజులు ప్రగతి భవన్లో, సగం రోజులు ఫామ్ హౌస్లో మీ పరివార సభ్యులతో కాలం గడుపుతూ ఈరోజు దేశానికి ఆదర్శం చేస్తారట. టీఆర్ఎస్ పార్టీ డొల్ల మాటలు, తొండి వాదన. కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు 2018లో ఖమ్మంలో జరిగినటువంటి అనేకమైనటువంటి ఎన్నికల సభల్లో కానీ కేంద్రం కట్టకపోతే మేమే బయ్యారం ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తాము అని పలికినటువంటి ప్రగల్భాలు సింగరేణి టిఎస్ఎండిసి ఆధ్వర్యంలో బయ్యారం ఫ్యాక్టరీ నిర్మిస్తాము, 10 నుంచి 15 వేల మందికి ఇదే బయ్యారంలో నేను ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మరి అటువంటి వాళ్ళు మీరు ఎందుకు కేంద్రం మీద విమర్శలు చేస్తా ఉన్నారు? నేను ఇక ఒక మాట అన్నందుకు తెలంగాణ అంతటా నా దిష్టిబొమ్మలు ఎందుకు తగలబెట్టారు, కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మలు ఎందుకు తగలబెట్టారో ఈరోజు ముఖ్యమంత్రి తెలియజేయాలి. చేతనైతే, దమ్ముంటే ఇచ్చిన మాట ప్రకారము బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ మీరు పెట్టాలి. మేము ఇప్పుడు మాట ఇవ్వలే.